సినిమా మొదటి నుంచి అంటే ఇదేదో సినిమా తీసినట్టుగా కాదు, ఆయన చరిత్రనే చూపించే విధానంలో కానీ కళ్ళకు కన్నీళ్ళు వచ్చే విధంగా, అంటే ఈ తర ప్రజలకు కూడా, ఈ తరం ఉన్నటువంటి యువతకు కూడా ఒక చరిత్ర అయినటువంటి నందమూరి తారక రామారావు గాథ ఈరోజు వారి చూపించినటువంటి దారి, అంటే రాజకీయంగా ఎలా వచ్చారు, నటనలో వారికి ఉన్న విలక్షణ శైలి, పౌరాణిక పాత్రల్లో భగవంతుడంటే ఇలా ఉండే విధంగా ఉండేటువంటి పాత్రలు, సాంఘికంగా జానపదంగా అన్ని రకాల కూడా ఒక కుటుంబంలో మొదటి నుంచి ఇక్కడ వరకు ఉంటే అన్ని పాత్రల్లో ఆయన నిజంగా ఒక హీరో అంటే తెలుగు జాతి ఆత్మగౌరవంగా ఆత్మాభిమానం చాటటువంటి మహానాయకుడిగా నందమూరి తారక రామారావు గారి ఈ సినిమా ఈరోజు చూస్తామంటే అసలు లేచి రావడానికి బయటికి ఇంకా ఇంకా ఉందా అనేటట్టుగా నీలో ఇంకా కూర్చొనే ఉన్నాం. ఇది ఒక చరిత్ర. ఇటువంటి ఈ చిత్రాన్ని మళ్ళీ తండ్రికి తగ్గ తనయుడుగా నందమూరి బాలకృష్ణ గారు అంటే వారు వారి పాత్రలో ఒదిగిపోయారు. అసలు నందమూరి తారక రామారావు గారిని చూస్తున్నట్టుగానే ఉంది మాకందరికీ తెర మీద. ప్రతి ఒక్క అంశం, ప్రతి ఒక్క షాట్ నాగేశ్వరరావు గారితో కానీ ఆ రోజు ఉన్నటువంటి అన్ని పాత్రలు కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇది ఒకటే ఒకటండి, ఎందుకంటే తరాలు మర్చిపోనటువంటి మహానాయకుడు, కారణ జన్ముడు, విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారు. ఈ రోజు ఈ తరం ప్రజలకు కూడా వారి విలువలు కానీ అనేక అంశాల్లో చూశారు. అసలు వారి క్రమశిక్షణకు మారుపేరు. టైం అంటే నందమూరి తారక రామారావు, క్రమశిక్షణ నిబద్ధతకు తారక రామారావు గారు మారుపేరు. ఈరోజు మంచితనానికి ఈ రాష్ట్రమే కాదు, రాయలసీమ ప్రజలు కాదు, దివిసీమ కానీ మీరు చూశారు పాత్రలో ప్రజలకు కష్టం వచ్చిందంటే నందమూరి తారక రామారావు ముందు ఉండేటువంటి విలక్షణమైన శైలి కలిగినటువంటి మహోన్నత వ్యక్తి. ఈరోజు ముఖ్యంగా నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు, అదే రకంగా నందమూరి తారక రామారావు గారు వారి సాన్నిహిత్యాన్ని, వారి యొక్క బంధాన్ని కూడా ఈరోజు మళ్ళీ తలుచుకునే విధంగా మేమందరం అదృష్టంగా భావిస్తున్నాం. ఆ రోజు నా తండ్రి గారు వారితో ఉన్నటువంటి సాన్నిహిత్యం, అదే రకంగా నందమూరి బాలకృష్ణ గారు వారి తనయుడుగా ఈరోజు నిజంగా చరిత్రలో నిలిచిపోతారు. ఈరోజు తండ్రి రుణం తీర్చుకున్నట్టే ఈరోజు బాలకృష్ణ గారు నందమూరి తారక రామారావు గారి సజీవంగా ప్రతి పాత్రలో వీరి వంశానికే చెందుతుందనే విధంగా, ఎందుకంటే ఏ పాత్ర చేసినా, ఏ నటన, ఏ పాత్ర పోషించినా కూడా అది ఒక నందమూరి వంశానికే చెల్లనే విధంగా మరొక్కసారి కథానాయకుడు ఎన్టీఆర్ ఈరోజు నందమూరి తారక రామారావు ఒక అద్భుతమైన కళాఖండం అండి. నేను మళ్ళీ అక్కడి నుంచి లేచి రావాలంటే కూడా ఇంకా సినిమాను ఎన్ని గంటలు చూడాలన్నా ఆ మహానుభావుడి చరిత్ర ఈరోజు వెండి తెర మీద ఆవిష్కృతం చేసి మరొక గొప్ప మళ్ళీ సెకండ్ పార్ట్ కూడా ఉంది.
వేచి చూస్తున్నాం. ఇంకా రెండో పార్ట్ కూడా ఇంకా అద్భుతంగా ఉంటుందని చెప్పి మరొక్కసారి ఈ రోజు యువతరానికి, ఈ తరానికి కూడా నందమూరి తారక రామారావు జీవిత ఆదర్శప్రాయంగా ఈరోజు చూడదగినటువంటి అంశం. ప్రత్యేకంగా ఈరోజు ఈ విజయం అండి, ఇది అంటే ఇది తెలుగువాడి యొక్క విజయం. తెలుగు ఆత్మగౌరవాన్ని చాటినటువంటి మహానుభావుడుగా మరి ఒక్కసారి ఈ చరిత్రను గుర్తు చేసి ప్రతి ఒక్క యువకుడుకు, ఎందుకంటే తరతరాలు కొన్నేళ్ల తర్వాత కొన్నేళ్ల క్రితం జరిగినటువంటి చరిత్రని ఎక్కడ కూడా ఏది కూడా అంటే ఏ మార్పు లేకుండా ఏమీ చేయకుండా అంటే వాస్తవ రూపకంగా చూపించినటువంటి నందమూరి బాలకృష్ణ గారికి ముఖ్యంగా క్రిష్ దర్శకత్వం వహించి అత్యద్భుతంగా తీశారు. ప్రతి ఒక్క షాట్ కళాఖండం. అసలు కొన్ని సీన్స్ అయితే ఉద్వేగభరితంగా వారి యొక్క మనస్తత్వం, వారి యొక్క ఉన్నటువంటి చూపించిన విధానం కళ్ళనీళ్లు తెప్పించాయి. మరొక్కసారి ఈ యొక్క చిత్ర నిర్మాతలు కానీ, అదే రకంగా నందమూరి బాలకృష్ణ గారికి కానీ, క్రిష్ గారికి కానీ ప్రత్యేక ధన్యవాదాలు చెప్తూ మా అందరి జన్మ చరితార్థమైంది. మళ్ళీ నందమూరి తారక రామారావు గారిని వెండి తెర మీద చూసి ఈరోజు మరీ వారి జీవితాన్ని ఆదర్శప్రాయంగా తీసుకొని ముందుకు పోవడం జరుగుతుంది.
Subscribe us and press the bell icon for more interesting updates.